Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. టాలీవుడ్ స్టార్ హీరో పైన jagapathi babu గారు షాకింగ్ కామెంట్ చేశారు. ఇంతటికి ఆ టాలీవుడ్ స్టార్ హీరో ఎవరు, ఈయన చేసినటువంటి కామెంట్స్ అనేది కనుక మనం ఏం చూసినట్లయితే, telugu చలనచిత్ర పరిశ్రమలో విలక్షణ నటుల్లో jagapathi babu గారు ఒకరు. నటనకే కాదు, ఆయన వ్యక్తిత్వం కూడా విలక్షణమైనదిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచితనం, మొండితనం ఈ రెండు మిక్స్ అయినటువంటి పర్సనాలిటీ jagapathi babu గారిది. ఆ విషయంలో ఆయన ఏ విషయంలోనైనా సరే కుండ బద్దలు కొట్టడం ఆయన స్టైలు. సమాజాన్ని, మనుషులను బాగా స్టడీ చేసినటువంటి jagapathi babu గారు జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డారు. ఎందుకంటే ఆ గర్భ శ్రీమంతుడైనటువంటి ఆయన ఒక దశలో అన్నీ పోగొట్టుకొని ఆర్థిక సమస్యలు కూడా ఎదుర్కొన్నారు. కానీ మళ్ళీ కష్టపడి అన్నీ సాధించారు. కెరీర్లో స్టార్డమ్ను చూసినటువంటి jagapathi babu గారు డౌన్ఫాల్ను కూడా ఎదుర్కొన్నారు. అంతా అయిపోయింది అనుకున్న దశలో బ్యాక్ బోన్స్ అయ్యా అంటే బ్యాక్ బౌన్స్ అయ్యారు. ప్రస్తుతం దక్షిణాదిలో అత్యంత డిమాండ్ ఉన్నటువంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్లో jagapathi babu గారు కూడా ఒకరని చెప్పుకోవచ్చు. తొలి నుంచి కూడా అభ్యుదయ భావాలు ఎక్కువగా ఉండడంతో ఇక్కడ కులం, మతం, పేద, ధనిక అన్న అంశాలను ఆయన ఎప్పుడు కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఆ మాటకొస్తే సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్దగా ఎప్పుడు పట్టించుకోరు. కుల పిచ్చికి తాను పూర్తి వ్యతిరేకమని ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చారు. jagapathi babu గారి తండ్రి విబి రాజేంద్ర ప్రసాద్ గారు బడా నిర్మాత. జగపతి ఆర్ట్స్ బ్యానర్ పైన అగ్ర కథానాయకులతో ఆయన సినిమాలు ఎన్నో తీశారు. సినిమా బ్యాక్గ్రౌండ్ కావడంతో jagapathi babu గారు లాంచింగ్ అయితే చాలా ఈజీగా జరిగింది. కానీ మొదట్లో సినిమాలు ఫ్లాప్ కావడంతో పాటుగా నటన పరంగా కావచ్చు, డ్యాన్స్ పరంగా కావచ్చు, ఆయన ఎన్నో విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి తట్టుకొని నిలబడి శోభన్ బాబు గారి తర్వాత ప్రేక్షకుల్లో, కుటుంబ ప్రేక్షకుల్లో కూడా ఆయన ఒక ఫేవరెట్ హీరోగా నిలిచిపోయారు. తర్వాత కాలంలో అవకాశాలు లేక ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు jagapathi babu గారు. తిరిగి లెజెండ్ సినిమాతో దాని ద్వారా విలన్గా అవతారం ఎత్తి సెకండ్ ఇన్నింగ్స్తో కూడా ప్రస్తుతం దూసుకుపోతున్నారు. అంతెందుకు, కూతురు విదేశుని ప్రేమించింది అని తెలిసినా ఆ ప్రేమను అంగీకరించి పెద్ద మనసుతో పెళ్లి చేయించారు jagapathi babu గారు. తొలి నుంచి కూడా అందానికి, ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు jagapathi babu గారు. తన ఫామ్ హౌస్లో ప్రకృతి మధ్య గడుపుతూ చద్దన్నం, ఆవకాయ పచ్చడి తింటూ ఒక సాధారణ జీవితాన్ని కూడా గడిపేస్తూ ఉంటారు. అరవై ప్లస్గా అయినప్పటికి కూడా వయసు చెక్కు చెదరకుండా గ్లామరు, ఫిట్నెస్తో కుర్రాలకి పోటీ ఇస్తున్నారు jagapathi babu గారు. జగ్గు బాయ్ అంటూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆయన తన సినిమాలు, వ్యక్తిగత వివరాలు ఎప్పటికప్పుడు పంచుకుంటూ ఉంటారు. ఇలాంటి విభిన్న భావాలు jagapathi babu గారిలో ఆయన చిత్ర పరిశ్రమలో ఒక కింగ్ nagarjuna అంటే ఎంతో ఇష్టం.
ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ కూడా నాగ్ తనకంటే రెండు మూడేళ్ళు పెద్దాడని, తనను రెండు రోజులకు ఒకసారి తలుచుకుంటూ ఉంటానని కూడా జగ jagapathi babu గారు తెలిపేవారు. nagarjuna చాలా తెలివైన వాడని, తనకు డబ్బు సంపాదించడము తెలుసు, ఖర్చు పెట్టడము తెలుసు, ఇవ్వడము తెలుసునని కూడా ప్రశంసించారు. డబ్బుకు ఎంత వాల్యూ ఇవ్వాలో అంతే ఇస్తూ బ్యాలెన్స్ చేస్తూ ఉంటాడు. ఈ విషయంలో ఆయన అందరికంటే చాలా ముందుంటాడని కూడా jagapathi babu గారు ఇక్కడ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ రకంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు హండ్రెడ్ పర్సెంట్ నిజమని చెప్పుకోవచ్చు. ఆయన పరంగా కావచ్చు, అలాగే nagarjuna గారి పరంగా కావచ్చు, ఆయన వ్యాపారాలు కావచ్చు, సినిమాలు కావచ్చు, ఆయన ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టకూడదు, అంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో ఆయనకి తెలుసు అన్న విధంగా బ్యాలెన్స్డ్గా ఆయన చేసినటువంటి నిజంగా ఈ comments hundred percent suitable character Nagarjuna గారు అని చెప్పుకోవచ్చు. ఆ రకంగా ఉన్నారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇలాంటి ఏదైనా సరే ఫేస్ టు ఫేస్ చెప్పేటువంటి వ్యక్తి. రీసెంట్గా మనం Pushpa two cinema pre release event సందర్భంగా కూడా అక్కడ తొక్కిసలాట ఘటనలో కూడా అక్కడ పరామర్శించడం, దాన్ని కూడా తప్పు పట్టడం, ఇండస్ట్రీ తరపున వెళ్ళలేకపోవడం, అంటే ఆయన వెళ్ళి వాళ్ళని కలిసి రావడం, ఇవన్నీ కూడా చేశారు. కానీ ఏదైనా సరే కుండబద్దలు కొట్టడం ఆయన వ్యక్తిత్వాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.